Batukamma పండుగలో పూలను దేవతలుగా భావించి పూజిస్తారు. తంగేడు, బంతి, చామంతి వంటి ఇతర పువ్వులతో పాటు గునుగ పువ్వులను కూడా బతుకమ్మలో వాడతారు. ప్రకృతి ప్రసాదించిన ఈ పువ్వులు, వాటి ఔషధ గుణాలు బతుకమ్మ సంబరాలకు మరింత ప్రాముఖ్యతను, ఆహ్లాదాన్ని జోడిస్తాయి. బతుకమ్మను రంగురంగుల పూలతో పేర్చినప్పుడు గునుగు పువ్వు చాలా శోభను సంతరించుకుంటుంది. ఈ పువ్వులు తెలంగాణలో బంజర భూముల్లో, పచ్చిక బయల్లో విరివిగా దొరుకుతాయి. బతుకమ్మ పేర్చేందుకు వాడే పువ్వుల్లో తంగేడు తర్వాత గునుగుదే ప్రత్యేక స్థానం. అందుకే దాదాపు ప్రతి బతుకమ్మలో గునుగు పువ్వు కనిపిస్తుంది. పొలాల గట్లపై వెంబడి చేను చెలకల్లో పెరిగే ఈ చెట్లను పూలు పెట్టడం అనేది జానపదుల ఆచారాలను కొనసాగింపుగా చెప్పవచ్చు.
రాష్ట్ర ముఖ్య పండుగల్లో బతుకమ్మ పండుగ అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. తెలంగాణ ఆడపడుచులందరూ తమ తమ ఇళ్లకు చేరుకుని తల్లిదండ్రులతో కానీ అన్నతమ్ములతో అక్క చెల్లెలతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగలో ముఖ్యంగా బతుకమ్మను పేర్చడానికి ఉపయోగించే పూలలో గునుగు మరియు తంగేడు గుమ్మడి పూలకు చాలా ప్రత్యేక స్థానం ఉన్నది. గునుక పూలు అనేది మన చిలక భూముల్లో గాని బంజరు భూముల్లో గాని దొరుకుతూ ఉంటాయి. ఇవి తెలుపు మరియు లేత గులాబీ వర్ణంలో చూడడానికి చాలా అందంగా చూడముచ్చటగా ఉంటాయి. గునుక పూలు అనేది బతుకమ్మలో వివిధ రంగుల్లో ముంచి కూడా పేర్చి చాలా అందంగా తయారు చేస్తారు బతుకమ్మని. తంగేడు పూలు అనేది మన రాష్ట్ర పుష్పము అని మీకు అందరికీ తెలుసు. తంగేడు పూలకు కూడా బతుకమ్మలో ఒక ప్రత్యేక స్థానము ఉన్నది. ఇవి పసుపు వర్ణంలో చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ముఖ్యంగా ప్రకృతిలో దొరికే పూలనే దేవతగా పూజించే పండుగల్లో బతుకమ్మ పండుగ అతి ముఖ్యమైనది. గుమ్మడి పూలనే గౌరమ్మగా తెలంగాణ ప్రజలందరూ పూజిస్తూ ఉంటారు. గునుక పూలు అనేది చూడడానికి చాలా అందంగా ఉంటాయి.
అయితే ప్రస్తుతం బతుకమ్మను మరింత అందంగా తీర్చిదిద్దడం కోసం తెలుపు లేదా గులాబీ వర్ణాలు కలబోతగా ఉండే గునుగ పూలు కృత్రిమ రంగులను అద్దుతారు. గునుగ పూలు కట్టలు కట్టలుగా కడిపుట్ట రంగులను నీళ్ళలో కలిపి ఆ రంగు నీళ్ళలో ముంచి తీసి ఆరబెట్టి బతుకమ్మను పేర్చేందుకు గునుగ పూలను దీన్ని అతిసార నివారణ మందులుగా కూడా వాడతారు. ఈ పువ్వును చర్మంపై గాయాలపై పొక్కులు, క్షయవ్యాధి నివారణ కూడా ఉపయోగిస్తారు. రక్తపోటును అదుపులో ఉంచడంతో పాటు దీనికి మరేది సాటి రాదని ఆయుర్వేదం చెబుతుంది. ఈ పండుగ వర్షాకాలం చివరిలో, శీతాకాలం తొలి రోజుల్లో వస్తుంది కాబట్టి ఆ సమయంలో గునుగు విరబూసి కనిపిస్తాయి. బతుకమ్మలు ఇమిడిపోతాయి. అప్పటికే వర్షాలతో చెరువులన్నీ బాగా నిండుతూ ఉంటాయి కాబట్టి గునుగు ఈ దసరాకు చాలా బాగా పూస్తాయి కాబట్టి గునుగు పువ్వును బతుకమ్మలో వాడడం ఆచారంగా వస్తుంది.
బతుకమ్మ పండుగ రోజు ఇంట్లో పెద్దలందరూ స్నానం ఆచరించి మార్కెట్ కి గాని లేకుంటే తమ తమ భూముల్లోకి వెళ్ళి గునుగ పూలు గాని తంగేడు పూలు గాని సేకరించి ఇంటికి తీసుకొస్తారు. గునుగు పూలను వివిధ రంగులలో ముంచి బతుకమ్మను చాలా అందంగా తీర్చి పేర్చుతారు. గునుగు పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇవి చూడడానికి చూడముచ్చటగా ఉంటాయి. చాలా చెలక భూముల్లో గాని, బంజరు భూముల్లో గాని ఇవి దొరుకుతూ ఉంటాయి. మా చిన్నప్పటి రోజుల్లో మేము బతుకమ్మ అంటే ఒక రోజు ముందుగానే సందడి వాతావరణం నెలకొనేది ఊళ్ళల్లో. సాయంత్రం పూట చిలక భూములకు వెళ్ళి గునుగు పూలను, తంగేడు పూలను సేకరించుకొని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చి తెల్లవారుజామున లేచి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని బతుకమ్మ పేర్చడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ పండుగను ప్రతి ఆడపడుచు ఎంతో సుఖ సంతోషాలు ఎంతో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ మరొక మారు తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.